జాతిపిత మహాత్మా గాంధీకి తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు ఘన నివాళి అర్పించారు. గాంధీ సత్రం ఏర్పాటు చేసిన గాంధీ జయంతి వేడుకలు ముఖ్య అతిథిగా విచ్చేసిన యనమల కూటమి నేతలతో కలిసి పూజ్య బాపూజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
పూజ్య బాపూజీకి పుష్పాంజలి. జాతిపిత మహాత్మా గాంధీ జయంతి వేడుకలు తుని గాంధీ సత్రం ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ముఖ్య అతిథిగా టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు హాజరయ్యారు. తొలుత మహాత్మాగాంధీ విగ్రహానికి యనమల రామకృష్ణుడు పూలమాలలు వేసి అంజలి ఘటించారు. అనంతరం గాంధీ సత్రం యాజమాన్యం సమకూర్చిన చీరలు, దుప్పట్లను పేదలకు అందజేశారు. అనంతరం మహా అన్న సమరాధనను యనమల ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నేతలు యనమల రాజేష్, సుర్ల లోవరాజు, మోతుకూరి వెంకటేష్, చింతమనేని అబ్బాయి, మాజీ చైర్మన్లు ఇనుగంటి సత్యనారాయణ, కుసుమంచి శోభారాణి సత్యనారాయణ, మల్లా గణేష్, కుక్కడపు బాలాజీ, నార్ల రత్నాజీ, రామచంద్రరాజు, పరవాడ తాతబాబు, నార్ల రత్నాజీ, దంతులూరి శ్రీనివాసరాజు, సుభాషిణి వల్లి, పూడి కృష్ణవేణి, కవిత, రాపేటి పెద్మ, పెనుగొండ కామరాజు, దంతులూరి బాబు, సిద్ధాంతపు సత్యబాబు, అల్లురాజు, నెల్లిపూడి బ్రహ్మాజీ, బోడపాటి శ్రీను, బోడపాటి అప్పారావు, లంకా సునీల్, తాటిక సురేష్, డేగల నాగార్జున, గెడ్డమూరి శివ, కర్రి శివ, గింజాల జాన్, ఈవో అయ్యప్పరాజు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పవిత్రమైనటువంటి రోజు. ఎందుకంటే బ్రిటిష్ నుంచి మనకి స్వాతంత్రం రావడానికి ఆనాడు ఉన్నటువంటి దేశభక్తి పెంపొందించడమే కాకుండా స్వతంత్రం సంపాదించడంలో ప్రధానమైనటువంటి భూమికను పోషించినప్పుడు దేశ ప్రజలందరూ కూడా గాంధీ గారితో పాటు స్వతంత్రాన్ని పోరాడినటువంటి అనేక మంది నాయకులు ఉన్నారు. ఒక మన దేశం గురించి పోరాటంలో గాంధీ గారు ప్రముఖ స్థానాన్ని, ఒక లీడర్షిప్ని ఇచ్చారు కాబట్టి ఈనాడు మన స్వతంత్ర దేశాన్ని మనం సుపరిపాలన తెచ్చుకోగలిగాం, పరిపాలించగలుగుతున్నాం. అంచేత ఆనాడు అందుకనే ఆయనకు మహాత్మా గాంధీ అని పేరు కూడా వచ్చింది. ఆయన ఒక బారిస్టరు, ఎక్కడో సౌత్ ఆఫ్రికాలో ఉండి మన దేశం వచ్చినప్పుడు దేశం యొక్క పరిస్థితులను పూర్తిగా అవగాహన చేసుకుని ఆనాడు ఉన్నటువంటి బ్రిటిష్ పరిపాలనకు వ్యతిరేకంగా కష్టానికి ఓర్చి ఇబ్బందులు పడినప్పటికీ కూడా దేశానికి స్వపరిపాలన అవసరం, దేశానికి ఒక పటిష్టమైనటువంటి స్వపరిపాలన అవసరం. అదేవిధంగా బ్రిటిష్ వాళ్ళు చేస్తున్నటువంటి అఘాయిత్యాలను ఎదుర్కోవడం, బ్రిటిష్ వాళ్ళు మనకు ఉండేటువంటి సంపదనంతా దోచేసుకుంటున్నారు అన్నటువంటి ఉద్దేశంతో బ్రిటిష్ వాళ్ళని ఇక్కడి నుంచి పంపించాలి, స్వదేశీ వ్యవస్థను స్థాపించాలని చెప్పినటువంటి మహనీయుడు మహాత్మా గాంధీ గారు. ఆనాడు దేశభక్తి ఎక్కువ ప్రజల్లో ఉండేది కాబట్టి ఆనాడు దేశం గురించి పోరాడినటువంటి అనేక మంది యోధులు, యోధులే కాకుండా ప్రజలు కూడా మనకి ఎట్టి పరిస్థితుల్లో కూడా బ్రిటిష్ సామ్రాజ్యాన్ని నుంచి విముక్తి కలగాలి, మనం పరిపాలించుకోవాలనేటువంటి స్వపరిపాలన తెచ్చుకోగలిగాము పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో గాంధీ గారి నాయకత్వంలో. ఇప్పుడు గాంధీ గారి ఆశయాలు ముఖ్యంగా ఏంటంటే గ్రామ పరిపాలన, గ్రామ స్వరాజ్యం, స్వపరిపాలన అనేటువంటి మనం స్వపరిపాలన సాధించుకున్నాం. అయితే డెబ్బై మూడు సంవత్సరాల తర్వాత స్వపరిపాలన ఏ విధంగా జరుగుతుందంటే ఆనాడు ఆశించినటువంటి ఆశయాలకు విరుద్ధంగా కొన్ని చోట్ల జరుగుతూ ఉంది. అంచేతంటే ఆనాడు మనం చూసాం పేట్రియాటిజం, ఎక్కువ దేశభక్తి పరులు ఉండేవారు. ఈనాడు మనం చూస్తూ ఉంటే స్వార్థ పరులు ఎక్కువ అవుతూ ఉన్నారు రాను రాను. స్వార్థం ఎక్కువ ఎక్కువ అవడం వల్ల ఈ స్వార్థంతో పాటు దొరికింది అలాగా స్వాహా చేయాలనేటువంటి తాపత్రయమే తప్ప దేశాన్ని బాగు దేశం బాగు చేయడానికి, అదే మన ప్రాంతాలను బాగు చేయడానికి ఏ విధంగా చేయాలనేటువంటి ఆలోచన ఈనాడు మన జనరేషన్లో మన ప్రజల్లో కరువవుతూ ఉంది, చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అంచేత ఆనాడు అంత కష్టానికి ఓర్చి దేశ సంపదని కాపాడడమే కాకుండా స్వపరిపాలన సంపాదించారు. ఆ స్వపరిపాలన కాపాడుకునేటువంటి బాధ్యత మన మీద, ఇప్పుడు ఉండేటువంటి జనరేషన్ మీద ఉండడమే కాకుండా దేశ ద్రోహులుగా, స్వార్థపరులుగా, అంటే మనకు ఉండేటువంటి సంపదను కూడా ఆనాడు బ్రిటిష్ వాళ్ళు స్వాహా చేశారు అనే దాని మీద మనం వ్యతిరేకిస్తే, ఈనాడు మన దేశంలో ఉన్నటువంటి వాళ్ళే మన ఖనిజ సంపదనే మనం ఇల్లీగల్ గా దోచుకునేటువంటి సందర్భం కనపడుతుంది. స్వాహా స్వాహా చేసేటువంటి స్వపరిపాలన నుంచి స్వాహా చేసేటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అందుచేత ఇవన్నీ కూడా ఇప్పుడు ఉండేటువంటి జనరేషన్ భవిష్యత్తు బాగుండాలంటే మళ్ళీ దేశభక్తి పెంపొందించుకోవాలి. గాంధీ గారు చెప్పినటువంటి సిద్ధాంతాలు మనం కాపాడవలసిన బాధ్యత ఉంది. అదేవిధంగా గాంధీ గారు చెప్పింది కానీ, అంబేద్కర్ చెప్పింది కానీ ఈ సమాజం బాగు గురించి చెప్పినటువంటి విషయాలు. కానీ సమాజాన్ని అడ్డు పెట్టుకుని సంపాదన చేసినటువంటి నాయకులు తయారవుతున్నారు. దీన్ని పూర్తిగా ఇప్పుడు ఉండేటువంటి జనరేషన్ అంతా వ్యతిరేకించాలి. లేకపోతే దేశ భవిష్యత్తు అంతా కూడా కొంతమంది చేతుల్లోనే పెట్టే పరిస్థితి వస్తుంది. అట్లా కాకుండా ప్రజాస్వామ్య పరిపాలన, అదేవిధంగా స్వపరిపాలన, స్వచ్ఛమైనటువంటి సుపరిపాలన రావడానికి ఇప్పుడు ఉండేటువంటి యువత కూడా గాంధీ గారిని, అంబేద్కర్ గారిని ఇలాంటి మహానుభావులందరూ కూడా ఆదర్శంగా తీసుకుని చేయవలసినటువంటి బాధ్యత ఉంది. ఆ విధంగా కృషి చేస్తే మనం ఏ ఉద్దేశాలతో ఆనాడు స్వాతంత్రాన్ని సంపాదించుకున్నామో, ఏ కారణాలతో మనం స్వపరిపాలన పెట్టుకున్నామో, ఏ కారణాలతో బ్రిటిష్ని మన దగ్గర నుంచి పారదోలేమో, ఆ విషయాలన్నీ కూడా మనం సాధించుకోవాలంటే స్వచ్ఛమైనటువంటి పాలన, అదేవిధంగా దేశభక్తి, ఈ రెండు కూడా ఉండవలసినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా నడుచుకోవాల్సినటువంటి బాధ్యత ఉందనేటువంటి ఎప్పటికప్పుడు గాంధీ గారు చెప్తూనే ఉన్నారు. అందుకనే అంత పెద్ద ఉద్యమం వాళ్ళ దగ్గర నుంచి కాపాడడం కూడా జరిగింది. ఈ యొక్క చరిత్రను మర్చిపోకూడదు. ఇప్పుడు ఉండేటువంటి జనరేషన్ చరిత్ర ఆధారంగా చేసుకుని మన భవిష్యత్తుని బ్రహ్మాండంగా తీర్చిదిద్దుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని తెలియజేస్తూ మరొకసారి మహాత్మా గాంధీ గారికి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం. నా తరఫున, తెలుగుదేశం తరఫున, నియోజకవర్గం తరఫున శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం.